ఆదాము హవ్వలకు దేవుడు ఎన్నో శ్రేష్టమైన ఫలములను అనుగ్రహించి వాటిని నిరభ్యంతరముగా తినవచ్చునని చెప్పాడు. కేవలం ఒకే ఒక పండు మాత్రమే తినవద్దని, తింటే చనిపోతారని ఆజ్ఞాపించాడు. ఆదికాండము రెండవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. కానీ సాతాను బహు తెలివిగా, ఇది నిజమా? ఆ ఫలము తింటే మీరు చనిపోతారని దేవుడు చెప్పాడా? లేదు, చావనే చావరు. ఆ ఫలము నీవు తిన్నట్లయితే నీవు దేవతవలె మారిపోతావని చెప్పి దేవుడు ఇచ్చిన సకల సమృద్ధిని మరుగుపరిచి ఏదైతే వారికి క్షేమం కాదో దానినే బహు అద్భుతముగా చూపించి శోధించాడు. దేవుని యొక్క మంచితనమునే అనుమానించే విధముగా చేశాడు. ఈ శోధనకు లొంగిపోయిన హవ్వ దేవుడు అనుగ్రహించిన అనేక ఆశీర్వాదాలను కాదనుకొని దేవుడు తినవద్దన్న పండు తిని తన భర్తకు కూడా ఇచ్చి శాపమును కొని తెచ్చింది. ఏదైతే కంటికి ఆకర్షణీయముగా బహు అద్భుతంగా కనిపించిందో అదే తుదకు శాపముగా మారింది. ప్రియ దేవుని బిడ్డలారా, పాపము మన కళ్ళకు బహు ఆకర్షణీయముగాను ఎంతో అద్భుతముగాను కనిపిస్తుంది. కానీ అది అల్పకాలం మాత్రమే. కాబట్టి ఎన్నడూ కూడా దేవుడు వద్దన పని చేయవద్దు. దేవుడు వద్దన్న స్థలమునకు వెళ్ళవద్దు. దేవుడు వద్దని చెప్పిన మాటలు మాట్లాడవద్దు. దేవుడు వద్దని చెప్పిన వాటిని చూడవద్దు. మనకు దేవుడు అనుగ్రహించిన ఆశీర్వాదాలను గుర్తించి వాటిని బట్టి దేవునికి కృతజ్ఞత కలిగి జీవించినట్లయితే సాతాను పెట్టే శోధనలకు లొంగిపోము. Thank you. God bless you.